హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is B M K farms A K P. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి ట్వంటీ ట్వంటీ సిక్స్. అలాగే ఈ వీడియోలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ బిమవారం రిచ్ vatm మంచి బ్లడ్ లైన్ గల డబుల్ బాడీ పిల్లలు అయితే సేల్కి తీసుకురావడం జరుగుతుందండి. అయితే ఇది వచ్చేసరికి రెండు పుంజ పిల్లలు, మూడు పెట్ట పిల్లలండి. వయసు వచ్చేసరికి రెండున్నర నుంచి మూడు నెలల మధ్యలో ఉంటుందండి. వీటి ధర విషయానికి వచ్చేసరికి బల్క్ సేల్ అండి. ఇది తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే. రెండు పుంజ పిల్లలు, మూడు పెట్ట పిల్లలు అండి. అలాగే బల్క్గా తీసుకున్న వాళ్ళకి పెరు సెకండ్ జనరేషన్ మూడున్నర నుంచి నాలుగు నెలల వయసు గల పెట్టబిల్ల అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. వీడియో చివరిలో పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఒకటికి రెండు సార్లు చూసుకొని మన డిస్ప్లే మీద నెంబర్కి సంప్రదించండి. మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.